వృషభ రాశికి అక్టోబర్ మాసం విశేషించి అక్టోబర్ మాసం 2024 సంవత్సరం గోచార పరంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృషభ రాశికి జన్మ రాశి యందు బృహస్పతి సంచరించడం, వృషభ రాశి వారికి విశేషంగా పంచమ స్థానంలో రవికేతువులు, ఆరో స్థానంలో బుధుడు, ఇంకా కళత్ర స్థానంలో విశేషించి శుక్రుని యొక్క సంచారం చేత వృషభ రాశి వారికి అక్టోబర్ మాసం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అయితే వృషభ రాశి వారికి జన్మ గురుని యొక్క ప్రభావం వలన పనులలో టెన్షన్లు అధికంగా ఉండడం, అలాగే చేసే ప్రతి పనిలో కొంత అలసటగా ఉండడం స్పష్టంగా కనపడుతుంది. అక్టోబర్ మాసంలో వృషభ రాశి వారికి దశమ స్థానంలో శుక్రుని యొక్క సంచారం చేత, దశమ స్థానంలో శని యొక్క సంచారం చేత, అలాగే శుక్రుని యొక్క అనుకూల దృష్టి వలన వృషభ రాశికి ఈ మాసం విశేషంగా కొంత శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు కనబడబోతున్నాయి. వృషభ రాశి ఉద్యోగస్తులకి ఈ మాసం కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు వంటివి కలిసి రావడం, ఈ మాసంలో ధన లాభం, వస్తు లాభం వంటివి వృషభ రాశి వారికి స్పష్టంగా కనపడతాయి. ఇంకా వృషభ రాశి వారికి ఈ మాసంలో పనుల్లో ఒత్తిళ్లు మాత్రం కొంత అధికంగా ఉంటాయి. వృషభ రాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నాను. ఇంకా వృషభ రాశి వారికి విశేషంగా ఈ మాసం అందులోనూ ఈ OCTOBER 2024 మాసంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత అభివృద్ధి స్పష్టంగా కనపడుతుంది. అయితే వృషభ రాశి వ్యాపారస్తులకి అక్టోబర్ మాసం కొంత మధ్యస్థ నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఆశించిన ధనం ఆశించిన సమయానికి చేతికి రాలేనటువంటి స్థితి కొంత ఏర్పడుతుంది. ఇంక విశేషించి వృషభ రాశి వారికి ఎవరైతే సినీ రంగం, రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి మధ్యస్థ ఫలితాలు. వృషభ రాశి విద్యార్థులకి ఈ మాసం కొంత కలిసి వస్తుంది. విద్యపరమైనటువంటి విషయాల్లో విజయాన్ని పొందుతారు. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నం కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వారికి విదేశీ ప్రయాణాలు కొంత కలిసి వస్తాయని సూచిస్తున్నాను. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు గనక ఈ మాసంలో పొందాలి అనుకుంటే గురువారం రోజు దక్షిణామూర్తిని పూజించడం, దత్తాత్రేయుని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, శనగలతో చేసిన ప్రసాదాన్ని భగవంతుడికి నివేదన చేయడం, శనగల్ని వాయనంగా సమర్పించడం, ముత్తైదులకి శనగలను దానం చేయడం, అలాగే శనగలతో చేసినటువంటి ప్రసాదాన్ని ఆలయంలో నివేదించి అది భక్తులకి పంచిపెట్టడం, ఇలాంటి కార్యక్రమాలు ఆచరించడం వల్ల వృషభ రాశి వారికి గురుని యొక్క అనుగ్రహం చేత మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.